దక్షిణాయమూర్తి యొక్క ఫోటో ఎటువైపు ఉండాలి? ఇంట్లో సహజంగా దక్షిణాయమూర్తి ఫోటో పిల్లల యొక్క జ్ఞాపక శక్తికి, ఏకాగ్రతకి పెట్టుకోవడం, అలాగే పిల్లలకనే కాదు ఎవరికైనా సరే ధ్యానం కోసం, ఏకాగ్రత కోసం పెట్టుకుంటాం. అది ఉత్తరం గోడకి పెడతాం. ఆయన దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు. మనం ఆయనకి ఉత్తరాన్ని దిగి నమస్కారం చేస్తాం. ఏ ఇంట్లో అయితే దక్షిణామూర్తి ఫోటో ఉంటుందో, ఆయన చిత్రపటం ఉంటుందో, ఆ ఇంట్లో అకాల మృత్యువులు అంటే ఏదైనా ఆపదలు అలాంటివి రావు. అలాగే మనకి ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ప్రతి పనిలోనూ కూడా ఏకాగ్రత అనేది ఏర్పడుతుంది. ఆ ఇంట్లో సంతానం ఉన్న వాళ్ళకి మంచి విద్య వస్తుంది, జ్ఞాపకశక్తి పెరుగుతుంది. కాబట్టి ఈ యొక్క దక్షిణామూర్తి ఫోటోని ప్రతి ఇంట్లో కూడా ఉత్తరం వైపు ఉన్న గోడకి పెట్టి మీరు ఆయన దక్షిణాన్ని చూస్తూ ఉంటాడు కాబట్టి మీరు ఉత్తరానికి తిరిగి దండం పెట్టడం, ఆరాధన చేయడం ద్వారా మంచి సత్ఫలితాలను పొందడం అనేది జరుగుతుంది.